చిన్నాగి రెడ్డి బిడ్డాలి ఆ స్థానమునకు వెడలే చిన్నాగి. రెడ్డి రెడ్డి గడబడి రాజులు అదురు తుండగా చల అంబలు మెరిసే అంబలు కేరి టంబులు మెరియగా. ఏయ్! ఔర మహామంత్రి.
ఆహా నారాయణ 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 భగవాన్ నారాయణ నారాయణ నన్నే బ్రో. అరే చెలుండే షాపుల పక్కల చెక్కల గోలాటే ఇంకా పన్నీళ్ళుండే కొంగునాడే గొంతులు పెట్టి ఆహా. అరే తల ఉండే ఈ పుల పెండ్లు గిజగిజ మన కొట్లాడంగా సూలో ఉండే ఈర్వాన్ని వచ్చే సూచన చేస్తా. ఆహా చెమట బట్టలేటుకు వంచుతాను. ఎంత తిన్నావయ్యా స్వామి? నారాయణ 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 నారాయణ.
ఏయ్! చాలు చాలురా.
ఏం బ్రో?
నువ్వు నారాయణ వాని పేరు ఎత్తద్దురా.
ఎందుకు?
ఎందుకంటే వానికి మాకు పెద్ద గలాట్లు పడిందా, అప్పటి నుంచి మాట్లాడుకోములే.
ఏం కాలువలో దొబ్బేసినాడేమన్నా?
కాళ్ళలో తప్పిన గోపల్లో గుద్దేసింది. అట్లా కాదులేరా, మాదేదో పర్సనల్ గలాట్లు ఉండాయిలే.
నారే సరేలేరా, కొట్లాట్లు ఉంటే ఎత్తకూడదు అని పేరు. సరే నారాయణ అనకూడదు.
అనకూడదు.
సర్లే పోప్ప, నువ్వు జోబులు చేయిదే పోనా పో.
ఆ. ఆ?
నారాయణ అనకూడదు.
ఆ, అనకూడదు
నారాయణ
అనకూడదురా. నేను ఎన్నిసార్లు చెప్పింది నీకు?
మా నాయన
ఏయ్! నారాయణ వద్దంటే మీ నాయనేందిరా?
మా నాయన ఏంటంటే నీకేం రా? మా నాయన శుద్ధిగానే ఎత్తకూడదేమే. తల్లిదండ్రులను గౌరవించాలరా లఫుట్.
ఏ పొలే గౌరవిస్తావులే నువ్వు. ఒకనాటికి ఒక క్వార్టర్ ఏమంటావు నువ్వు, బాధపడతాను నాకు.
చెడిపోతాడు అనిలే. ఏమే
అట్లా కాదు పాట. నారాయణ వద్దు, మీ నాయన వద్దురా.
నారాయణ మా నాయన రెండు నాయనలు వద్దా?
ఇట్లా కాదు, రెండు ఇట్లా.
అట్లంటే బాత్రూమ్ అనుకుంటారు ఇట్లా నల్లా.
బాత్రూమ్ అంటే ఇట్లా మళ్ళీచ్చి.
అక్కడ జాయి చేనులేకే.
పోయింటి అలా.
పెద్ద నాయన.
ఈ నాయన గారు పార్టీ చూడు వేరే.
My choice. Array Bhargava ఏందని నేర్పించు, జనాలు కూర్చొని నిల్చుకోండరా. కోలారు కోలారు బేట, మాలూరు బెంగళూరు బేట, కోలా ఏ ఏయ్ కోలార్లో నేను పుడితే మాలూరులో ఆహా ఆలల్లల్లా ఇలల్లా ఆలల్ల అరే అచ్చా హే గానా.
बहुत अच्छा है.
తుమ్మ సెట్లో బోడి మేక దాని మూతి నువ్వు నాక తరన్ను.
ఏయ్, ఏయ్, ఏయ్! ఏమంట్రా? ఏయ్!
చెప్పు బాయ్.
ఏమంటు బాయ్?
నీ ఎవ తగ్గేదిలే కుస్కా. ఒకటిన్నర ప్లేటు.
పుష్క పుష్క కాదు బాయ్, పుష్ప తగ్గేదిలే.
అదే తగ్గేదిలే.
ఏ ఏది పడుతున్నది నువ్వు?
కోలారు కోలారు బేట, మాలూరు బెంగళూరు బేట, తారన్న నాన్న.
అది కాదు, లాస్ట్ లోడిది. ఇంకా లాస్ట్ లోడిది. ఆయన తారణ కాదు బాయ్, తొమ్మిది చుట్టూ అది బడువా.
తుమ్మ చెట్లో బోడి మేక దాని మూతి నువ్వు నాక నాకు.
ఏంది నాకు నాకేం గడ్డ పట్టింది దాన్ని శివుని ముద్రకే. అట్లా కాదు పాట. తొమ్మిది చెట్ల బోడి మేక, దానికి ఉంది పెద్ద తొక్క.
ఇట్లా రాసినారా?
అట్లే రాసిన.
తుమ్మ చెట్లో బోడి మేక కూర్చోరా కండు నా కొడక.
అది
నువ్వే పోరా రే.
ఏయ్,
ఏం మనకి భయపడాల?
కాలువలో పరిగెత్తావు.
మరి ఏదైనా కురబలకోట గ్రామస్తులకు చేసినటువంటి తల్లిదండ్రులకు, అన్నదమ్ములకు, అక్కచెల్లెలకు, కళాకారులకు మా కళాబంధనాలండి. మరి నేటి దినమున గౌరవనీయులు పెద్దలు కీర్తిశేషులైనటువంటి వెలుగు శ్రీనివాసులన్న గారు స్వర్గస్థులు కాగా వారి యొక్క ఆత్మశాంతి కొరకై వారి యొక్క కుటుంబ సభ్యులు అన్నదానములతో హరినామస్మరణతో వారికి వైకుంఠ ప్రాప్తి చేకూరాలని నేటి దినమున శ్రీ శ్రీ పతివ్రత సాధు చిన్నమ్మ కథా కాలక్షేపం జరుపుకుంటున్నదండి. మరి ఆ దేవలోకంలో వారికి వైకుంఠ ప్రాప్తి కలగాలని అందరూ ఒకసారిగా గోవింద నామస్మరణ చేయాల్సిందిగా కోరడమైనది. జయ లక్ష్మీ రమణ గోవిందో, శ్రీనివాసులు గారు ఆత్మశాంతి కోసారి గోవిందో. ఇక్కడ గోవిందులు పెట్టకుండా కూర్చోండి వాళ్ళు కూసారి. ధన్యవాదాలండి. మరి ముఖ్యంగా అధిపతి అయినటువంటి ముందుగా విఘ్న నాయకుని వేడుక. ఆహా. వందే సిద్ధి వినాయకం, వందే బుద్ధి ప్రదాసుతం, వందే వందే విఘ్ననాయకం, ఆ వందే విఘ్ననాయకం. జయ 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 గణనాథ, విఘ్నము చేయకు విఘ్నేశ్వరాయ.
జయ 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 గణనాథ, విఘ్నము చేయకు విఘ్నేశ్వరాయ. ఆహా. సకల విద్యలకు ఆది పూజిత, సకల విద్యలకు ఆది పూజిత, సకల సృష్టికి సర్వోన్నతుడవు, సకల వైకుంఠేశుడు హిమగిరివాసుడు, వైకుంఠేశుడు భద్రాధీశుడు ద్వారకనాథుడు భద్ర. ఎందరు దేవులు కొలువై ఉన్నా, ఆహా, ఎందరు దేవులు కొలువై ఉన్నా, ముందుగా నిన్నే కొలసెదమయ్యా, ముందుగా నిన్నే కొలసెదమయ్యా. జయ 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 గణనాథ, విఘ్నము చేయకు విఘ్నేశ్వరాయ. ఆహా, ఆహా. అరే, అరే, అరే. ఆహా, ఏమి తేజస్సు, ఏమి ఆహా, బోనాలయ్యా బోనాలు చిన్నాగిరెడ్డి.
ఏ బోండాలు ఏంద్ర బోండాలు?
తెచ్చిన 20 రూపాయలకి తిను.
ఏ అట్లాడుగా నమస్కరించల్లా.
10,000 వందనాలు మహాప్రభు.
సుఖీభవ. నిండు నూరేళ్ళు చల్లగా వర్ధిల్లుమురా మహామంత్రి.
చిత్తమదేవా.
మహామంత్రి.